అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వారికి జూలై నెలలో 12, 13, 14, 15 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందనేది తెలుసుకోండి. మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మేషరాశి వారు ఈ వీడియోను చూసే ముందుగా తప్పకుండా హరే కృష్ణ అని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక ఈ రాశి వారికి నిజంగా ఈ 4 రోజుల్లో మంచి రహస్యాలు, అలాగే ఈ 4 రోజుల్లో ముఖ్యమైనటువంటి సమాచారం అంతా కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే మీరు తెలుసుకోవచ్చు. మీకు ఈ 4 రోజుల్లో ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మీ తలరాతను సైతం శాశ్వతంగా మార్చివేసేటటువంటి శక్తివంతమైనటువంటి మంచి అదృష్టమైనటువంటి రోజులనే చెప్పుకోవచ్చు ఈ 4 రోజులు. శుభ సమయం అనేది మీ జీవితంలో ఆసన్నం కాబోతుంది. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో చాలా అద్భుతంగా మీకు మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశం కూడా మీ జీవితంలో రాబోతుందనే చెప్పుకోవచ్చు. మీరు ఈరోజు అనుకోవచ్చు, ఎప్పుడూ కూడా జరగనటువంటి ఎటువంటి అంటే మంచి చెడులు మాకేంటనేది మాకు తెలియదా, ఎప్పుడూ కూడా మా జీవితం అనేది మారడం లేదు, ఈ 4 రోజుల్లో మారుతుందా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానండి, ఈ 4 రోజుల్లో ఎప్పుడు ఎలా ఉంటుందనేది మనం కూడా తెలుసుకోలేమండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రం బట్టి కూడా వారి యొక్క కర్మానుసారంగా జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ 4 రోజుల్లో అసలు మీకు ఏం జరుగుతుంది, ఈ 4 రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనులేమిటి, అలాగే చేయకూడనటువంటి పనులేమిటి, ఇవన్నీ కూడా మీరైతే తప్పకుండా తెలుసుకోండి. అదేమిటనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఈ రాశి వారికి రాశిపరంగా కావచ్చు, లేదంటే మీ యొక్క జాతక పరంగా కావచ్చు, మీరు అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలతో ఉంటారు. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా అదృష్టవంతులు, మంచి మేధస్సు ఉన్నవారు. ఎంత అదృష్టం ఉంటేనో మీరు నిజంగా ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారనే చెప్పుకోవాలి. మిమ్మల్ని అంటే మీరుండేటటువంటి ప్రతి దగ్గర కూడా, ప్రతి ప్లేస్లో కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. అలాగే జనానికి మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఆనందం, సంతోషం, ఆసక్తి మీ వైపు ఎక్కువగా ఉంటుంది. అలాగే మీతో మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే ఒక ధైర్యం, మనసుకు శాంతి, ఇటువంటివన్నీ కూడా మీ ద్వారా ఎదుటి వ్యక్తులకు లభిస్తాయి. మిమ్మల్ని చూసినప్పుడు మనుషులకు జీవితంలో ఏదో సాధించినటువంటి ఫీలింగ్, ఒక పని అయితే ఇక వీరికి చెప్పాము అంటే వీరి సలహా కానీ, లేదంటే వీరికి ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే ఇక మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తుంది అనమాట. అంటే ఒక సపోర్టింగ్ లాగా, ఒక ధైర్యంగా, ఒక ఇష్టమైనటువంటి వ్యక్తిగా ఈ రాశివారు ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాశివారిని అందరూ ఇష్టపడతారు. వీరి యొక్క రూపం, తెలివి, మాట, వీరి యొక్క గుణం కావచ్చండి. చాలా ఎక్కువగా పొగరు ఉన్నవారిగా కనిపిస్తారు, కానీ చాలా తెలివితేటలతో మంచి జ్ఞానవంతులుగా ఉంటారనమాట. అలాగే జనానికి ఏదైతే నచ్చుతుందో, జనానికి ఏదైతే అవసరమో అటువంటి పనుల్లో మాత్రమే ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఈ రాశి వారిని ఎంతగానో అమితంగా ప్రేమిస్తూ ఉంటారు ఎదుటి వ్యక్తులు. అయితే ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు 2 రోజులు బాగా బిజీగా ఉండడం, ఒకరోజు విశ్రాంతిగా సంతోషంగా కుటుంబంతో గడపడం అనేది జరుగుతుంది. మరిక మిగతా రోజుల్లో కూడా ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా తెలుసుకోండి. ఎవరినైనా కానీ అంటే నూతన వ్యక్తిని కలవడం కానివ్వండి, ఎవరితోనైనా గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏదో ఒక విధంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే నచ్చిన వారి విషయంలో మీ జీవితం ఎలా ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏ విధంగా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీరైతే తప్పకుండా తెలుసుకోండి. ఈ 4 రోజుల్లో మీకు జరగబోయేటటువంటి మార్పు చేర్పులు, అలాగే మీ గురించి కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా ఈరోజు మనం వీడియో ద్వారా తెలియజేయబోతున్నాం. అయితే పరిహారాలు చిన్న చిన్నవే, చాలా సింపుల్గా చేసుకునేవే. వాటికి అసలు మీరు చేయవలసినటువంటి పని ఏంటి, చాలా సింపుల్ పరిహారాలు. అవి చేసుకుంటే జాతక దోషాలు, నరదృష్టి ఇవన్నీ కూడా మీపై నుండి పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు వచ్చేటప్పటికి ఈ 4 రోజుల్లో ఒక 3 రోజులైతే బాగా బిజీగా ఉంటారండి. అసలు ఈ రాశివారు ఎప్పుడూ కూడా బిజీగానే ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. అసలు వీరికి ఖాళీగా ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఖాళీగా ఉంటే ఎవరినైనా కానీ ఆ పని చేసుకోవచ్చు కదరా, పోనీ ఈ పని చేస్తే నీకు బాగుంటుంది కదా, ఎందుకు అలా ఖాళీగా ఉంటావని చెప్పి సలహాలు కూడా ఇస్తారు. అయితే గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారు, ఖాళీగా ఉండడం అనేది ఇష్టపడరని చెప్పుకున్నాం కదా. అలాగే ఎదుటి వ్యక్తులు కూడా ఖాళీగా ఉంటే పని బాట లేకుండా అలా కూర్చుంటే ఏమొస్తుంది చెప్పండి, ఏదో ఒక పని చేసుకుంటే మంచిది కదా అని చెప్పి ఎదుటి వ్యక్తులను కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే వాళ్లకు పనిలోనే లక్ష్మీదేవి కనిపిస్తుంది అనమాట ఈ రాశి వారికి. కాబట్టి కష్టపడాలి, సంపాదించుకోవాలి, జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ఉంటారండి. కాబట్టి ఎదుటివారు ఏంటంటే వీరిని ఒక ఆదర్శవంతులుగా తీసుకుంటారు. అలాగే ఎవరైనా కానీ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కానీ ఒకరి దగ్గరకు వెళ్ళి అంటే అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఎప్పుడూ కూడా రాకూడదని చెప్పి వీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే ఒకరి కింద తల వంచవలసినటువంటి అవసరం కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి అవసరాలు కూడా ఒకరి దగ్గర ఏర్పడకూడదని చెప్పి అనుకుంటారు. కష్టంలోనే సుఖం ఉంటుందని చెప్పి నమ్మేటటువంటి వ్యక్తులు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదైనా ఒకటి పని చేసేదానికన్నా కూడా ఇంకా ఇంకా ఎక్కువగా కొత్త కొత్తగా ఆలోచించి కష్టపడి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కగా చక్కదిద్దుకోవాలని చెప్పేసి ఒంట్లో వయసు ఓపిక తెలియ ఉన్నప్పుడే మనం జీవితంలో ఒక స్థాయికి వచ్చి సెటిల్ అయిపోవాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారనమాట. అలాగే సరదాగా మాట్లాడుకోవడం, తోటి వ్యక్తులతో చక్కగా ఆనందంగా గడపడం అనేది కూడా బాగా ఇష్టం. వీరికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని కూడా ఇంట్లో వండించుకొని తింటూ ఉంటారనే చెప్పుకోవాలి. ఎదుటివారికి ఏదైనా సహాయం చేసేటటువంటి గుణం కూడా వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే ఎదుటివారు అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉంటే వారికి మాత్రం సహాయం చేయడానికి పెద్దగా వీరు ఇష్టపడరు. అలాగే ఎదుటివారు కష్టపడుతున్నారంటే ఆ కష్టానికి తోడుగా ఇంకాస్త మనం ఒక చెయ్యి అందిస్తే వాళ్ళు పైకి వస్తారు కదా అన్నట్లుగా వీరు ఎదుటివారికి సహాయం అనేది చేయడానికి బాగా ముందుంటారు. ఇలా 3 రోజులైతే మీరు కుటుంబ సభ్యుల మధ్యలో కూడా గడపడానికి సమయం అనేది ఉండదు. సంతోషంగా మీ పని మీరు కంప్లీట్ చేసుకుంటారండి. ఇక ఒక రోజు మాత్రం బాగా బిజీగా ఉన్నప్పటికీ చక్కగా మీ పని మీరు చేసుకుంటున్నప్పటికీ కుటుంబంతో హాయిగా ఉంటారు. అయితే ఈ 4 రోజుల్లో ఎప్పుడైనా కానీ ఒక బంధంతో మాత్రం మీకు మీ యొక్క ప్రయాణం అనేది ముగిసిపోబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అది స్నేహం కావచ్చు, లేదంటే ప్రేమ కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చండి. ఏదైనా మీకు వాళ్ళకు మాట మాట మధ్య ఏదైనా వివాదం చోటు చేసుకోవడం కానీ, మీకు ఇరువురికి కూడా ఏదైనా ఒక మాట అనేది నిలకడలేక ఇరుపక్షాల నుండి అంటే మీకు ఎదుటి వ్యక్తుల నుండి ఏదైనా కొంచెం మాట మాట తేడా రావడం వల్ల మీ బంధం అనేది కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మీరే కొంచెం తగ్గి ఉండడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అలాగే కంగారు పడిపోతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా బ్యాలెన్సింగ్ కలిగినటువంటి వ్యక్తులు మీరు. కాబట్టి అన్ని విధాలుగా మీరు ఎక్కడ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కానీ, సుఖాలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా కానివ్వండి, చాలా బ్యాలెన్స్గా ఉండేటటువంటి వ్యక్తులు. కాబట్టి మీరు ఏ విషయాన్ని కూడా ఎక్కువగా స్పందించకుండా ఏదైనా కానీ కొంచెం పాజిటివ్గా తీసుకోండి. అలాగే వీరి మనస్తత్వం అనేది ఎప్పుడూ కూడా ఎదుటివారు ఆనందంగా ఉండాలి, ఎదుటివారు ఆనందంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటామని చెప్పి నమ్మేటటువంటి వ్యక్తులు. నెంబర్ 1 స్థాయికి వెళ్ళడం అనేది వీరికి ఒక గోల్ అనమాట. అది వృత్తిలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా రాజకీయ నాయకులు కావచ్చు, ఇలా ఏదైనా కానీ మంచి ఒక లైఫ్లో నేనంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్టేటస్ అనేది, స్పెషల్ స్టేటస్ అనేది నాకు ఉండాలని చెప్పి అనుకుంటారు. ఒక గొప్ప స్థాయిలో నేను అందరికీ కనిపించాలని చెప్పి అనుకుంటారు. ఇక పచ్చని వాతావరణం అన్నా, మొక్కలన్నా, చెట్లను పెంచడం అన్నా వీరికి బాగా ఇష్టం. కాబట్టి మీరు చక్కగా మొక్కలను పెంచుకోవడం, ప్రతిరోజు మొక్కలకు నీటిని పోయడం, ఇలాంటివి కొన్ని ఖాళీ సమయాల్లో మీ మైండ్ అనేది రిలాక్సేషన్ కోసం ఇలాంటివి చేసుకుంటే మీ మనసుకు ఒక నూతన ఉత్తేజం అనేది కూడా ఏర్పడుతుంది. అలాగే మీరు ఆవుకు అంటే గోమాత ఉంటుంది కదండి, మన హిందువులు గోవును చాలా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం. కాబట్టి మీరు గోవుకు పచ్చని గడ్డిని ఆహారంగా తినిపించడం కానీ, లేదంటే అరటి పండ్లను పెట్టడం కానీ ఆహారంగా తినిపిస్తే మీ చేత్తో ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు కొంచెం బాగుంటుందండి. అయితే మీరు ఇంట్లో శుక్రవారం మీ రాశిపరంగా మీ రాశికి ఏంటంటే శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. దీపం వెలిగించడం వల్ల మీకు శుక్రవారం రోజున ఆర్థికంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి లక్ష్మీదేవి యొక్క తోడు అనేది, మీ సపోర్ట్ అనేది ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడం, సోమవారం రోజున దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళడం. ఎందుకంటే మీ దగ్గర పరమేశ్వరుడు యొక్క లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి శివారాధన కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి తప్పకుండా ఆచరించండి. అలాగే మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష ఇటువంటివి సమస్యలు కనుక మీపై ఉంటే ఆ నరదృష్టి నుండి బయటపడటం కోసం కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోండి. అదేంటంటే స్నానం చేసేటటువంటి నీటిలో ఒక గుప్పెడు వేపాకులు వేసుకొని చేసుకోవడం కానీ, లేదంటే కాస్తంత రాళ్ల ఉప్పు అది వేసుకొని చేసుకున్నా కూడా సరిపోతుందండి. అప్పుడప్పుడు తులసాకులను కూడా వేసుకొని చక్కగా స్నానం చేసుకోవడం, ఇటువంటి నియమాలను కనుక మీరు పాటించినట్లయితే తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే మీకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అనేది కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు శనివారం రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం, స్వామివారి ముందు పిండి దీపారాధన చేసుకోవడం, అలాగే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలలను సమర్పించడం, పరమేశ్వరుడికి మారేడు దళం మీద దీపం వెలిగించడం, అలాగే శివుడికి ఒక చెంబెడు నీటితో అభిషేకం చేయడం, అభిషేక ప్రియుడు కదా స్వామి, కాబట్టి విష్ణుమూర్తి ఏమో అలంకార ప్రియుడు. కాబట్టి మన శక్తికి తగ్గట్లుగా మనం ఈ విధంగా చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదండి, రేపు ఉన్నట్లు తర్వాత రోజు ఉండదు. కాబట్టి ఏ రోజైనా కానీ మన జీవితం అనేది ఎలా మారుతుందనేది మనం కూడా ఊహించలేం. కాబట్టి ఇప్పుడు నవ్విన వారు తర్వాత నవ్వలేరు, ఇప్పుడు ఏడ్చిన వారు తర్వాత మరలా నవ్వుతారనేది ఎప్పుడూ కూడా మనం ఊహించినటువంటిదే జీవితం అనేది. కాబట్టి ఎప్పుడు ఏ క్షణం ఎలా ఉంటుందనేది మనకు తెలియనప్పుడు భగవంతుడి మీద భారం వేసుకోవడం, మనం చేసేటటువంటి పనులు మనం చేసుకుంటూ పోవడం, ఇంతకంటే మనం చేసేది ఏమి ఉండదండి. మిగతాదంతా కూడా ఆయన నడిపిస్తాడు. కాబట్టి మిమ్మల్ని ఏ రకంగా కూడా ఎలాంటి వ్యక్తులు కూడా డిస్టర్బ్ చేయలేరు. కాబట్టి మీరు చక్కగా ఇలాంటి నియమాలు అనేవి తప్పకుండా మీరు చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా యూజ్ అవుతాయి. అలాగే ఈ రాశి వారికి అమితమైనటువంటి కోపం కూడా అండి. ఒక్కొక్కసారి వీరి కోపం ఎలా ఉంటుందంటే వీరికి శత్రువులు మరింత ఎక్కువగా పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త కోపాలను, ఆవేశాలను అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు ఇంకా భవిష్యత్తుకు బంగారు బాట అవుతుందన్నమాట. చాలా వరకు కూడా ఆలోచించే మాట్లాడతారు, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం ఎక్కువగా విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. కాబట్టి కాస్త ఆ ఒక్కటి కనుక మీరు సరిచేసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. భాగస్వామి విషయంలో కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. కానీ కొంచెం బంధం విషయంలో ఆచితూచి మాట్లాడండి. అలాగే ఎదుటి వ్యక్తుల మాటను బట్టి మీరు కూడా మాట తీరును అనేది మార్చుకోండి. అప్పుడు మీకు మీలో ఉన్నటువంటి కోపం కొంచెం సన్నగిల్లుతుంది. అలాగే మీ బంధం నిలబడుతుంది. అలాగే నచ్చిన వారి చేయని ఎప్పుడూ కూడా మీరైతే విడిచిపెట్టడానికి పెద్దగా ఇష్టపడరు. పరిస్థితులు వికటించినప్పుడు తప్ప మీరు ఎక్కువగా విడిచిపెట్టరనమాట. అలాగే సంతానపరంగా కూడా బాగుంటుంది 4 రోజులు. రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే వివాహ జీవితం కూడా వీరికి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఇలా అంతా కూడా అనుకూలంగా 4 రోజులు ఉంటుంది. అయితే మీరేంటంటే చెప్పాం కదండి వీడియోలో మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, అలాగే మీ జీవితంలో మీరు ఏం చేస్తే మీకు ఇంకా అద్భుతంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది అనేది కూడా తెలుసుకున్నారు కదా. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా ఉంది. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం మీపై ఉన్నప్పుడే మీరు కొంచెం మేల్కోవాలి. మీకు అనుకూలంగా ఉన్నటువంటి రోజులు ఉన్నాయని చెప్పి తెలుసుకున్నప్పుడే మీరు ఇంకాస్త ఎక్కువగా భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోవాలి. అప్పుల బాధ నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అలాగే మీకున్నటువంటి శత్రువులు కూడా తొలగిపోతారు. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పూర్తిగా అయితే తొలగుతుంది. విద్యార్థులకు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే మీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించేశారు. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ భగవంతుడు కూడా మీ ఇంట్లో కొలువు తీరు ఉన్నాడనే చెప్పుకోవచ్చు. అంటే మన కులదేవత ఆరాధన అనే అర్థం అండి. కాబట్టి మనం కులదేవత ఆరాధన ఎప్పుడూ కూడా విస్మరించకూడదు. కాబట్టి ఇంట్లో డబ్బు ఎక్కువగా పెరుగుతుంది. అలాగే మనకు వచ్చేటటువంటి ఆపదలు తగ్గుతాయి, సమస్యలు తొలగిపోతాయి. ఎన్నో మంచి శుభవార్తలు వినడానికి కూడా కులదేవత ఆరాధన తప్పనిసరి చేసుకోవాలి. కాబట్టి మన ఇంట్లో చెత్తా చెదారం ఉంచుకోకుండా, చక్కగా ఇంట్లో గొడవలు పడకుండా ఒకసారి స్వామివారు మన ఇంట్లో ఉన్నారని చెప్పి, అంటే కులదేవత ఇంట్లో ఉన్నారని చెప్పి మనం నమ్మి ఈ ఏదైతే కులదేవత ఆరాధన చేయడం మొదలు పెడతామో అప్పటి నుండి జీవితంలో తిరుగుండదండి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఉన్నటువంటి ముఖ్యంగా దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
ఇంకా ఆదివారం నాడు మీరు లక్ష్మీ నరసింహస్వామి వారికి కూడా పూజ చేసుకోండి. స్వామికి తెలుపు రంగు పూలంటే చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు పుష్పాలతో స్వామికి పూజ చేయండి. దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. అలాగే జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీకు అదృష్టాన్ని వచ్చేటటువంటి అదృష్టాన్ని కూడా ఎవ్వరూ కూడా ఆపలేరనే చెప్పుకోవచ్చు. కాబట్టి ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఎన్నో కొత్త పనులు కూడా మీరు చేస్తారు, మంచి శుభవార్తలు వింటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోకండి. కాబట్టి ఎప్పుడూ కూడా భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు, తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి 4 రోజుల్లో ఏం జరుగుతుందనేది. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.